ఆశీర్వాదమునకు వారసులవుటకు పిలువబడ్డారు. కాబట్టి
కీడుకు ప్రతి కీడైనను, దూషణకు ప్రతి దూషణ అయినను చేయక దీవించుడి.
చేయక దీవించుడి. కాబట్టి మనందరం బ్లెస్ కావాలా, గొప్పవారం కావాలా. దీవించబడాలంటే వాక్యానుసారమైన ఆత్మీయ స్థితి మనకి అభివృద్ధి కలిగి ఉండాలి. వాక్యములో, ప్రార్థనలో దేవుడు ఏం మాట్లాడుతున్నాడు, ఏం చెప్తున్నాడు, ఎలా క్షమాపణ కలిగి ఉన్నవాడు, ఎలా ప్రేమ కలిగి ఉన్నాడు, ఎలా ఆత్మీయత, ఇవన్నీ దేవుడు మనతో మాట్లాడుతుంటే మనం అనాలి, ప్రభువా నన్ను ఆత్మీయ ఆశీర్వాదానికి పాత్రగా చెయ్యి, అంతేకాకుండా మిగతా అన్నిటికీ కూడా నేను ఆశీర్వాదకరంగా ఉంటానని నాకు అర్థమైంది, నన్ను క్షమించు ప్రభువా అని అందరం లేచి నిలబడదాం. ఈరోజు లైవ్లో ఉన్నవారు దయచేసి నోరు తెరిచి, దరిద్రత, ఆ శాపం దేవుని చిత్తం కాదు. ఇప్పుడు మీ హృదయాలను సిద్ధపరచుకోండి ప్లీజ్. దేవునికి ఇష్టం లేనివి ఏదో ఒప్పుకోండి, నచ్చంది తీసేయమని అడగండి, దూషణ మాటలు, కోపము, ద్వేషము తొలగించమని అడగండి. లేవనెత్తేసాయ, లేవనెత్తేసయ్యా, నీ రక్తంలో కడుగయ్యా. మనల్ని మనం దేవునికి సమర్పించుకుందాం. తండ్రి, వర్తమానం ఎంతమంది హృదయాల్లో ఇచ్చావో, ఇవ్వబోతున్నావో అది ఫలింపు దయచేసి నీ కృప తోడుగుంచి అందరినీ పేరు పేరున ఆశీర్వదించి అట్టి కార్యం చేయమని యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.